శ్రోతలకు నమస్కారం. Kadha Pusthakam కి స్వాగతం. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు సువాసిని. ఈ కథను రాసినవారు శ్రీమతి బలభద్రపాత్రుని రమణి గారు. అర్ధరాత్రి వేళ గౌతమ బుద్ధుడు తన భార్య యశోధరని వదిలి అడవులకు వెళ్ళిపోతే ఆవిడ పడ్డ కష్టాల్లాగానే ఈనాటి ఒక సాటి మహిళ అరుంధతి తన భర్త వదిలి వెళ్ళిపోయినాక పడ్డ కష్టాలేంటో కళ్ళక్కట్టినట్టుగా చూపించారు రచయిత్రి. దిగువ మధ్యతరగతి నేపథ్యంలో కొనసాగుతున్న ఈ కథని ఇక వినండి. రాములవారి కోవెల నుండి కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే అని కాలనీ అంతా ప్రతిధ్వనిస్తోంది సుప్రభాతం. ధ్వజస్తంభాల మీద వాలిన పక్షులు కోరస్ పాడుతున్నాయి. తెలివంచు కరిగి తొలి భాను కిరణాలతో ప్రకృతి పులకరిస్తుండగా నల్లరాతి విగ్రహం నడకలు నేర్చి వస్తున్నట్లుగా మంచినీళ్ల బిందె చంకన పెట్టుకుని గుడిమెట్లు ఎక్కి అరుంధతి నడిచి వస్తూ కనిపించింది. గర్భగుళ్ళో నిర్మాల్యాన్ని తొలగిస్తున్న గణపతి శాస్త్రి, ఇంకా అరుంధతమ్మ రాలేదేమిటా అనుకున్నాను. ఆ మడినీళ్లు అక్కడ పెట్టు, మీ అత్తగారికి ఎలా ఉంది అని అడిగాడు. ఆమె బిందె కింద పెట్టి నడుముకి దోపిన కొంగుతో మొహం తుడుచుకుంటూ ఉండగా కుంకుమ మొహం అంతా పరుచుకుని గర్భగుళ్ళో ఇద్దరు అమ్మవారి మూర్తులున్నట్లు ప్రకాశించింది. కాని ఆమె చెయ్యి ఎత్తినప్పుడు ఎర్రని రవికెకున్న చిరుగు ఆమె దైన్యాన్ని చెప్పకనే చెప్పింది. వెలసి మాసికలు పడ్డ ఆకుపచ్చ చీర శివాలయం ప్రాంగణంలో దుమ్ము పరుచుకున్న నాగమల్లి చెట్టు ఆకుల్లాగా ఉంది. శుశ్రూషలేని తులసికోటలా వెలసిన కపిరాజు జెండాలా కూడా కనిపించింది. అత్తయ్య మూసిన కన్ను తెరవడం లేదు. ఆర్ఎంపీ డాక్టర్ గారు ఎందుకైనా మంచిది ధర్మాసుపత్రికి తీసుకెళ్లమన్నారు. పిల్లలకి పరీక్ష ఫీజులు కట్టలేదని బయట ఎండలో నిలబెడుతున్నారట. అందుకే వరుసగా తద్దినపు వంటలకి మూసివాయనాలకి ఒప్పుకున్నాను. ఆసుపత్రికి తీసుకెళ్లడం వీలవ్వలేదు శాస్త్రిగారు అని బాధగా చెప్పింది అరుంధతి. శాస్త్రిగారు నిట్టూర్చి, ఇంటికి మగాడున్నాడన్న మాటేగాని మీ బావగారు మతిలేనివాడయ్యే పాపం. నీ పిల్లల కన్నా చిన్నపిల్లవాడిలా వేల్టికి అన్నం పెట్టి వేళ తప్పి రాకపోతే వెతుక్కొచ్చుకొని సాకుతున్నావు. నీ బాధలకి విముక్తి ఎప్పుడో. ఆ రామయ్య కన్ను తెరిచి చూసేదెన్నడూ. ఆ కట్టుకున్నవాడు నిన్ను అన్యాయం చేసి పోకుండా ఉండుంటే అని అంటూ ఉండగానే అరుంధతి అడ్డంపడి, ఆయనేం చేశాడండి నా కర్మకి? ఎక్కడా ఉద్యోగం రాక, వచ్చినా నిలవక, ఇంత సంసారాన్ని ఈదలేక విరక్తి పుట్టి వెళ్ళిపోయారు. ఇల్లాలిగా నాదే తప్పేమో, ఆపలేకపోయాను. వెళ్ళిపోయేదాకా వెళ్ళిపోతారని తెలుసుకోలేకపోయాను అని అంటూ ఉన్నప్పుడు ఆమె కనుకొలుకుల్లో ముత్యాల్లాంటి కన్నీళ్లు.
గణపతి శాస్త్రి నవ్వి, రాత్రి పగలు పనులు చేసి పెళ్ళాం పిల్లలకి ఏ కొరత రాకుండా చూస్తున్న మొగుళ్ల మీద కూడా ఉండదేమో ఇంత అలవిగాని ప్రేమ. అరుంధతమ్మ, నువ్వు నిజంగా అరుంధతివే. ఆ కొబ్బరి చిప్పలు అరటిపళ్ళు పట్టుకెళ్ళు, పిల్లలకి ప్రసాదం తీసుంచుతాను, వచ్చి పట్టుకెళ్లమని చెప్పు మధ్యాహ్నం అన్నాడు. చూశారా శాస్త్రిగారు, ఆ మహారాజు నన్ను వదిలేసినా ఈ మహారాజు కడుపు నింపుతున్నాడు అని ఆమె భక్తిగా సీతారాములకి నమస్కరించింది. అరుంధతి మెట్లు దిగి వెళ్తుంటే అన్నపూర్ణమ్మ పలకరించింది. మీ ఇంటికే వద్దాం అనుకుంటున్నాను, భ్రమరాంబ చేటను నోస్తోందిట, ముత్తైదు కావాలి అంది అని చెప్పింది అరుంధతికి. ఎప్పుడు అనడిగింది అరుంధతి. రేపు మధ్యాహ్నం. భోజనం, సంభావన, ఓ చీర, జాకెట్ ముక్క అన్నీ ఘనంగానే ముట్టజెప్తార్లే, ఏ ఖర్చుకైనా వస్తుంది అని ఆశ పెట్టింది అన్నపూర్ణ. సరే, కాని అత్తయ్యని ఆసుపత్రికి తీసుకెళ్లాలి అని నానుస్తూ మాట్లాడింది అరుంధతి. అయ్యో, ఎక్కడి సత్యకాలపు దానివమ్మా, ఆవిడిప్పుడు లేచి తిరుగుతుందనా నీ ఆశ? ఆ కట్టుకున్న మొగుడు తన కన్న తల్లిని, మతిలేని అన్నని, ఇద్దరు పిల్లల్ని నీ ఎదాన పడేసి తన దోవ తను చూసుకున్నాడు. నీకెందుకమ్మా ఈ బాధ్యత, ఏ శరణాలయానికో పంపక అంటూ అన్నపూర్ణ ఉచిత సలహా పారేసింది. నీ తల్లైతే అలా చేస్తావా వదినా? అరుంధతికి ఆ మాటలకి చాలా బాధ కలిగి అనింది. ఆ పెద్ద దిక్కే లేకపోతే నేను నా పిల్లలు ఏమైపోయేవాళ్లం? బావగారికి మతిలేదు గాని పిల్లలతో పాటు ఆడతారు. వాళ్ల బడి నుంచి రావడం అడుగు ఆలస్యమైతే వెళ్లి వెంట పెట్టుకొస్తారు. ఈ ఇంటికో మొగదిక్కు, నాకు తోడబుట్టిన వాడితో సమానం. ఆకలేస్తే అన్నం అడగడం కూడా రాని ఆ పెద్ద మనిషిని ఏ శరణాలయంలో వదిలిపెట్టను? నాకు పుట్టగతులుంటాయా అంది. సరిపోయింది నీ వెర్రి. సరే, రేపు భ్రమరాంబ గారింటికి రావడం మర్చిపోకు, పిల్లలకి బడి ఫీజైనా అడుగుదూగాని అని ఆశపెట్టి అన్నపూర్ణమ్మ వెళ్ళిపోయింది. పన్నెండేళ్ల భారతికి ఊహొస్తోంది. తల్లి కష్టం అర్థమవుతోంది. తెల్లవారుజామున లేచినప్పటినుంచి ఇంట్లో వంట పని, నాయనమ్మకి సేవలు, బయట కుప్పుకున్న వంట పనులు, తీరిక దొరికితే విస్తళ్లు కుట్టడం, వత్తులు చేయడం, రాత్రిపూట కళ్ళు పోయేదాకా బట్టలు కుట్టడం, ఇన్ని చేసినా ఇంటి అద్దె కట్టలేక, తనకి తమ్ముడికి బడి ఫీజు కట్టలేక నానా మాటలు అనిపించుకోవడం, ప్రతిరోజు ఐదు కంచాలు రెండు పూట్లా నింపడానికి అవస్థపడ్డం. ఇది చూసి ఆ చిన్న మనసు అల్లల్లాడిపోతూ ఉంటుంది. అమ్మా, నేను చదువు చదవనే, నీతో పాటు వంటకొస్తాను అంటే తల్లికి ఎప్పుడూ రానంత కోపం వస్తుంది ఆ మాటలకి. నోర్మొయ్, నీ రాత నా రాతలా అవ్వాలనా? ఆ పది పాసయ్యి నర్సు ట్రైనింగ్కెళ్ళి తమ్ముణ్ణి చదివిస్తావని ఆశలు పెట్టుకున్నాను అంటుంది అరుంధతి. ఆ పూట పొయ్యిలో పిల్లి లేవలేదు. తల్లి వంట చేసిన వాళ్ళు డబ్బులు ఆనక ఇస్తాం అరుంధతి అంటే వాళ్ళిచ్చిన నాలుగు గారె ముక్కలతో తలంచుకునొస్తుందే కాని డబ్బులు అడగదు. భారతి ఆఖరి బియ్యం గింజతో సహా దులిపి నాయనమ్మకి పెద్నాన్నకి గంజి కాచిచ్చింది. అక్క ఆకలి అని వచ్చిన తమ్ముడికి ఓ కొబ్బరి చిప్ప కొట్టిచ్చింది.
చీకటి పడుతుండగా అరుంధతి చిన్న మూటతో వచ్చింది. భారతి, ఇదిగో ఇందులో రవికెల బట్ట చీర ఉన్నాయి. చిల్లర డబ్బులు తీసుకెళ్లి పచారీ షాపులో ఇచ్చి నాన్ రొట్టె కొనుక్కురా. ఆ చీరా జాకెట్టు నాగలక్ష్మి అత్తయ్యకిచ్చి ఆవిడిచ్చిన పాతికో పరకో పట్టుకురా అని హుస్సూరుమంటూ కూర్చుంది అరుంధతి. భారతి విసుగ్గా, నాగలక్ష్మి అత్తయ్యకి రెండొందల చీర పాతికెందుకు ఇవ్వాలమ్మా? నీ ఒంటి మీద చీర చూసుకో, పోగులు తక్కువ చిరుగులు ఎక్కువ ఉన్నాయి, నువ్వే కట్టుకో ఈ చీరని అంది. రవి వచ్చి తల్లి సంచి తడిమి లడ్డూ ఉండ తీసుకుని ఆవురావురుమని తినసాగాడు. అరుంధతి చిరునవ్వుతో, మీ టీచరమ్మ కనీసం రవి ఫీజు కట్టమందే భారు, నీకు ఆవిడే కడతానంది, తెలివైన పిల్లవని ఆవిడికి అభిమానం అంది. అయినా సరే చిరుగుల చీరతో నువ్వు తిరుగుతూ ఉంటే నాకు సిగ్గేస్తోంది. మొన్న కనకరాజు గారింట్లో పిండి దంచుతుంటే ఆయన నిన్ను ఎట్లా చూశారో తెలుసా అంది కన్నీళ్లతో భారతి. అరుంధతికి తెలుసు, చెయ్యెత్తి పోటేస్తున్నప్పుడు దాగని ఎద సంపద, దాన్ని దాచలేని దారిద్ర్యం, మగవాడి ఆకలి చూపులు. కాని వాటాన్ని పట్టించుకుంటే ఈ గంజినీళ్లు కూడా దక్కవు. తోడేళ్లున్న చోటే తోడు నీడా కూడా ఏర్పాటు చేశాడమ్మా ఆ భగవంతుడు. రామాలయం పూజారి గారు రమ్మన్నారు, వెళ్ళి ప్రసాదాలు తెచ్చుకున్నారా అని అడిగింది కూతుర్ని. ఆ ఆ దద్దోజనం పులిహార్లే పెదనాన్నకి తమ్ముడికి పెట్టాను అంది భారతి. పిచ్చి తల్లి, నువ్వేం తినలేదు? ఏదీ తినకుండా బళ్ళో అంత చదువులు ఎలా చదువుకుంటావమ్మా అని ఆ తల్లి ప్రాణం పెరపెరలాడిపోయింది. భారతి ఆ తల్లి కడుపులో నరమే నవ్వి, నాకేం తక్కువ కాలేదులే, రెండరటిపళ్ళు కూడా ఇచ్చారుగా పూజారిగారు అంది. అరుంధతి అర్ధరాత్రి యశోధర్ని వదిలిపోయిన సిద్ధార్థుడిలా తన భర్త రామం తనని వదిలి వెళ్లిపోవడం గుర్తు తెచ్చుకుంది. అప్పటికి నాలుగు రోజులుగా అత్తగారు హైబీపీ వచ్చి మూతి వంకరపోయి ధర్మాసుపత్రిలో పడున్నారు. పిల్లలు నాన్న బియ్యం తెచ్చావా, ఆకలేస్తోంది అని అడుగుతున్నారు. అరుంధతి అప్పటికింకా బయటికెళ్లి రెక్కలు ముక్కలు చేసుకోవడం మొదలుపెట్టలేదు. రామం ఆ రాత్రి అరుంధతి నిద్రపోయిందనుకుని ఆమె చెక్కిళ్లు ముద్దాడాడు. తల్లిదండ్రుల ఫోటోల దగ్గర కన్నీరు పెట్టాడు. ఆమె పక్కనే పడుకున్నవాడు అర్ధరాత్రి లేచి తలుపు తోసుకుని వెళ్ళిపోయాడు. అతనే వస్తాడనుకుని తెల్లారేదాకా ఎదురుచూసిన అరుంధతికి తన బతుకు కూడా తెల్లారిందని తెల్లని వెలుతుల్లో అతను దిండు కింద పెట్టిన తెల్లని కాగితం మీద బరికిన రెండు వాక్యాలు చెప్పాయి. నా గురించి వెదకకు, అమ్మ అన్నయ్య పిల్లలు జాగ్రత్త అనుంది ఆ కాగితంలో. ఆమెకి ఏడవాలో తల బాదుకొని గొడవ చేయాలో కూడా తోచలేదు. ఓదార్చడానికొచ్చిన పక్కింటావిణ్ణి, వదినా పనేదైనా ఇప్పించవా, అంట్లు తోమడమైనా సరే నా పిల్లల కడుపు నింపాలి అంది దీనంగా. ఆనాటి నుండి అరుంధతి కంటి నిండా నిద్ర, కడుపు నిండా తిండి అన్నది మర్చిపోయింది. ఏడుస్తున్న అత్తగారిని, ఏమీ తెలియని బావగారిని, పిల్లల్ని కోడి పెట్టలా తన రెక్కల కింద పొదువుకుంది. ఏదైనా చేసి ఆ ఐదు కంచాలు నింపేది. కాని రోజులు మారాయి. పూజలు వ్రతాలు తగ్గిపోయాయి. తద్దినం వంటకి ఎవరూ పిలవడం లేదు. ముత్తైదుకు వెళ్తే వాళ్ళిచ్చిన చీరలకి బట్టలకి గిరాకీ ఉండడం లేదు.
సంభావన పెద్దగా ఇవ్వరు. వంటకి అసిస్టెంట్గా వెళ్తే ఏం పెద్దగా రాదు. విడిగా వెళ్దామన్నా అందరూ పెద్ద పెద్ద క్యాటరింగ్ కంపెనీలకే ఇస్తున్నారు. పిల్లలు పెద్దవుతున్నారు. భారతి పెద్ద మనిషి అయింది. అవసరాలు పెరిగాయి. బలహీనంగా ఉండబట్టి పిల్లకి పమిట అవసరం రాలేదు. రాన్రాను పచారీ షాపుల్లో అరువు అన్నమాట లేదు. ఎక్కడ చూసినా సూపర్ బజార్లే. ధరలు అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి అయ్యాయి. తను దేవాలయానికి మన్నీళ్లిచ్చి ప్రాంగణం శుభ్రం చేసి సంపాదించే వెయ్యి రూపాయల్లో సగం ఇంటద్దెకి, ఇంకో సగం పిల్లల సగం జీతానికి పోతోంది. తిండికి తనకొచ్చే వంట, ముత్తైదులకు వెళ్ళడాలు ఉపయోగపడుతున్నాయి. అమ్మా, సాయిబాబా గుళ్ళో గురువారం కడుపు నిండా అన్నం పెడుతున్నారు అని ఆనందంగా రవి వచ్చి చెప్తే ఆమె కడుపు చెరువైంది. కాని ధరలతో పాటు పెరిగిన పాపాలు, వాళ్లు చేసే దానాలు ఇలాంటి వాళ్ల కడుపులు నింపుతున్నాయని ఆనందపడింది. అరుంధతి, ఇంట్లో ఉన్నావా అంటూ అన్నపూర్ణమ్మ వచ్చింది. రా వదినా అంటూ చాప వాల్చింది అరుంధతి. నీకు అదృష్టం కలిసొచ్చిందనుకో, లాయర్ గారి భార్య సువాసిని పూజ చేసుకుంటోంది, అందరికీ వెయ్యి నూట పదహారులు సంభావన ఇస్తుందిట ఆనందంగా చెప్పింది అన్నపూర్ణ. అప్పటికి వారం రోజులుగా తెగ దగ్గుతున్న బావగారికి దగ్గుమందు కొనలేదు. పిల్లకి స్కూల్ డ్రెస్సు చిరిగిపోయింది. పిల్లాడు కాళ్లకి బూట్లు లేవని బడికెళ్ళడం మానేశాడు. డబ్బాలో బియ్యం తప్ప పప్పు ఉప్పు లేవు. దేవుడు దీపానికి కూడా నోచుకోలేదు. వారి ఇల్లెక్కడ వదినా, ఎన్నింటికి రాను అంటూ ఆశగా అడిగింది ఈ అవసరాలన్నీ మనసులో తలుచుకుంటూ. శివాలయం దగ్గర ఎడమ చేతి వైపు తిరుగు, మందార చెట్టున్న ఇల్లు, అడ్వకేట్ తిరుమలరావు అని బోర్డుంటుంది అని చెప్పి మళ్ళీ మళ్ళీ పొద్దుటే ఏడింటికల్లా రావాలి అని చెప్పి వెళ్ళిపోయింది. భగవంతుడా, నువ్వే దారి చూపించాలి అనుకుంది అరుంధతి పైకి చూస్తూ. మరుసటి రోజు లాయర్ గారింట్లో పూజ జోరుగా జరుగుతోంది. అరుంధతి కాళ్లకు కూడా పసుపు రాసి పారాణి పెట్టారు. లాయర్ గారి భార్య జానకీదేవిది గొప్ప మనసు. అరుంధతిని చూసి, అచ్చు గుళ్ళో సీతమ్మవారిలా ఉన్నారమ్మా మీరు. పిల్లలకి మిఠాయిలు, మా పిల్లల పొట్టైన బట్టలు ఉన్నాయి, వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళండి అని చెప్పింది ఆవిడ. సంభావన కూడా మీకు ఇంకో వెయ్యి ఎక్కువిస్తాను అనింది. అరుంధతి కృతజ్ఞతతో కరిగిపోయింది. పూజా కార్యక్రమాలయ్యి ముత్తైదువులకి సంభావనలు ఇస్తున్నారు. అరుంధతి ఆశగా ఎదురుచూస్తోంది. పిల్లాడి బూట్లు, పిల్లదానికో లంగా, బావగారికి దగ్గుమందు గుర్తొస్తున్నాయి. ఆపండి, నువ్వు అరుంధతివి కదూ అంది ఒక పెద్దావిడ సంభావన ఇస్తున్న జానకి చేయి పట్టి ఆపుతూ. అవును, భయంగా అంది అరుంధతి. నీకు సువాసిని పూజేమిటి? నీ భర్త రాము ఏనాడో కాశీలో పోయాడు. ఈ సంగతి మీ బంధువులకి తెలియపరిచాను కూడా. మా చౌల్ట్రీ పక్కన అనాథ ప్రేతం పడుందంటే నేను మావారు వెళ్లి చూసి రామం కదూ దుర్గమ్మ కొడుకు అని గుర్తుపట్టాం అని ఆ పెద్దావిడ గుడ్లురుముతూ చెప్పింది. నీకు తెలీదంటే నమ్మను. లేలే, మా పిల్ల శుభమా అని సువాసిని పూజ చేసుకుంటుంటే వచ్చి పాడు చేస్తావా? ముత్తైదువులకు పెట్టాల్సిన పారాణి నీలాంటి అని ఆగిపోయింది.
ఆపండి అంటూ అరిచింది అరుంధతి. కళ్ళ నిండా నీళ్లు నిండాయి. చేతిదాకా వచ్చిన సంభావన చేజారిపోతుంటే తట్టుకోలేకపోయింది. పిల్లల మొహాలు గుర్తొస్తున్నాయి. నా మొగుడు బతికుండగా నాకు, తన కన్న పిల్లలకు, తనని కన్న తల్లికి ఏమీ చేయలేదు. కడుపు కూడా ఒక్క పూటైనా నింపలేదు. కాని అతను కట్టిన పసుపుతాడు, ఈ బొట్టు మా కడుపులు నింపుతున్నాయి. ఈ రోజున అర్ధంతరంగా చచ్చి నాకీ ఉపాధి కూడా లేకుండా చేస్తాడని అనుకోలేదు. పోయిన ఆ బాధ్యతారాహితుడికిచ్చిన ప్రాధాన్యం బ్రతికున్న నాకు నా పిల్లలకి ఇవ్వరా? నేనేం పాపం చేశానని నన్ను అవమానిస్తున్నారు? ఇందులో నా తప్పేంటి? చేతిదాకా వచ్చిన ముత్తైదు కట్నం ఎందుకు ఇవ్వడం లేదు? ఈ బొట్టు, ఈ మెడలో తాళి, అది కట్టి మరిచిపోయిన నా మొగుడు మీ పుణ్యానికి అడ్డుపడుతున్నారా? మీకు నా వల్ల ఎప్పుడో పోయాక వచ్చే ఉత్తమగతులు, వచ్చే జన్మలో కలిగే సువాసినీతనం పోతుందన్న భయం తప్ప నా ఇంట్లో కాలుతున్న ఐదుగురి కడుపులు, ఇద్దరు చిన్నపిల్లల భవిష్యత్తు కనబడడం లేదా అని అన్నామనుకుంది. కాని నోట్లోంచి మాట రాలేదు అరుంధతికి. అప్పటికే చుట్టూ ఉన్న ఆడవాళ్లు గుసగుసలు. పూర్వ సువాసినులు బొట్టు పసుపు పెట్టుకుని ఎంత ఇదిగా తిరిగింది అని సూటిపోటి మాటలంటున్నారు. ఆమెను చూపులతో గుచ్చుతూ ఇంకా ఎందుకు బతికున్నావు అన్నట్లు చూస్తున్నారు. ఎవరన్నారు సతీ సహగమనం అనే మూఢాచారం సమసిపోయిందని? ఇప్పటికీ మరో రూపంలో బతికే ఉంది. అరుంధతి ఖాళీ చేతులతో, ఓటి హృదయంతో ఆశగా తన రాకకై ఎదురుచూసే పిల్లల్ని తలుచుకుంటూ వెనుదిరిగింది. ఆమెకి ఆ నిమిషంలో భర్త ఇంకా ఎప్పటికీ రాడు, పోయాడు అనే బాధ లేదు. అత్తగారిని ఆసుపత్రికి ఎలా తీసుకెళ్ళాలి, పిల్లల జీతం ఎలా కట్టను, ఇన్ని కడుపులు ఎలా నింపను అనే బాధ తప్ప. చూపు అలుక్కుపోయి కాలు జారి కింద పడబోయింది. రెండు చేతులు ఆమెని ఒడిసి పట్టుకున్నాయి. ఆవిడే జానకీదేవి. సంభావన తీసుకోకుండా వెళ్ళకండి, సీతమ్మలా కనిపిస్తున్నారు అంది ఆమెకి సంభావన ఇస్తూ నిండుగా నవ్వి. అరుంధతి మొహం ఆరిపోతున్న దీపంలో మళ్ళా నూనె పోస్తే వెలిగిన జ్యోతిలాగా కనిపించింది ఆవిడికి. సమాప్తం. విన్నారుగా ఈ కథలోని ఒక స్త్రీ వ్యధ. ఆచారాన్ని పక్కకి నెట్టేసి పూర్వ సువాసినుల్ని అలంకరించమని చెప్పడం ఈ కథ ఉద్దేశం కాదు. మీరు ఆహ్వానించకపోయినా వాళ్ళంతట వాళ్ళొచ్చినా దయచేసి అవమానపరచకండి. వాళ్ళ అవసరాన్ని ఎరిగి సహాయం అందించటానికి ముందుండండి. మానవ సేవే మాధవ సేవ అని శాస్త్రమే చెప్తోంది. పరోపకారం ఇదం శరీరం అనే వాక్యాన్ని గుర్తుంచుకుని మహిళలకు మహిళలే శత్రువులు కాదు అని నిరూపించండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో వ్యక్తపరచండి. మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి. మరిన్ని సందేశాత్మక, వినోదాత్మక, సామాజిక కథలు వినాలి అనుకుంటే Kadha Pusthakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.